హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో lakshmi jayanthipoojavidhanam అయితే నేను తెలియచేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మనకి లక్ష్మీ జయంతి ప్రతి సంవత్సరం కూడా తెలుగు మాసాల్లో ఆఖరి మాసం అయినటువంటి పాల్గొన మాసంలో పౌర్ణమి రోజు వస్తుందండి. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో లక్ష్మీ జయంతి ఏ రోజున వచ్చింది అంటే మార్చి పద్నాలుగో తారీఖున వచ్చిందండి. ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారు క్షీర సముద్రం నుంచి ఆవిర్భవించారు అని అంటారు. అయితే ఈ రోజు అమ్మవారు పుట్టినరోజు. ఈ రోజున అమ్మవారిని తమ శక్తి కొలది పూజిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకొని పూజాపీఠం అయితే ఏర్పాటు చేసుకోవాలి. మన ఇంటిలో ఎల్లప్పుడూ కూడా సుగంధభరితమైన సువాసనలు వెదజల్లాలి. అలాంటి అలా ఉన్నప్పుడే అమ్మవారు ఇష్టపడి మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ పూజను మనం తెల్లవారుజామున చేసుకుంటే చాలా మంచిది. అయితే అమ్మవారిని ఎక్కడైతే పూజిస్తామో ఆ ప్లేస్లో ముందుగా పసుపు రాసుకొని ముగ్గులైతే వేసుకొని అలంకరించుకోవాలండి. అయితే ముఖ్యంగా ఈ పూజలో ఎలాంటి పటాలైతే పెట్టాలి? వినాయకుడు లక్ష్మీదేవి కలిసి ఉన్న పటమైనా పర్లేదండి, లేదా బాలాజీ లక్ష్మీదేవి కలిసి ఉన్న పటమైనా కూడా పెట్టుకోవచ్చు. నేను ఈ పూజకి కావాల్సిన వస్తువులన్నీ ముందు వీడియోలో అయితే నేను షేర్ చేశానండి. ఆ వీడియో పెట్టుకొని మీరు అన్ని ఐటమ్స్ అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటే ప్రతిసారి లేచే పని అయితే ఉండదు. మనం ప్రతిరోజు ఇంట్లో ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో అమ్మవారి అనుగ్రహం కోసం విశేషంగా పూజలు అయితే చేస్తూ ఉంటామండి. అందులోనూ ఎంతో ప్రత్యేకమైన పర్వదినాల్లో అయితే అమ్మవారి అనుగ్రహం మనపై ఉండాలని కుంకుమ పూజ, అలాగే అమ్మవారికి అభిషేకం అలాంటివన్నీ చేస్తూ ఉంటామండి. అంతటి విశిష్టత కలిగిన ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది అంటే మార్చి పద్నాలుగో తారీఖున వస్తుంది. ఈ రోజున అమ్మవారిని విశేషంగా పూజిస్తామండి. అలాగే ఈ వీడియోలో మార్వాడీలు చేసుకునే ఒక చిన్న రెమెడీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఇలా వీడియోలో చూపించినట్టు సపరేట్గా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారిని నగలతో అలంకరించుకొని నేను ఇక్కడ తామర గింజల మాల అయితే వేశానండి. మీ దగ్గర ఏ మాల ఉన్నా కూడా వేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముఖ్యంగా అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమ నిండుగా ఉండేలా చూసుకొని పెట్టుకోవాలండి. తర్వాత దీపారాధన కుందులు, దీపారాధన కుందుల్లో నేను కామాక్షి దీపం అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర గజలక్ష్మి దీపం ఉన్నా లేదా అష్టలక్ష్మి దీపం ఉన్నా ఏదైనా కూడా పెట్టుకోవచ్చండి. ఈరోజు అమ్మవారికి అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. మనము ఏ పూజ చేసినా కూడా ముందుగా వినాయకుడిని ప్రార్థిస్తాం కాబట్టి ఇక్కడ వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. మనం పూజ చేసే ప్రదేశం అంతా మంచి సువాసనతో ఉండాలంటే ఇలా రోలాన్ అయితే తీసుకున్నానండి. ఈ రోలాన్ తీసుకొని పూజాపీఠం అంతా అప్లై చేస్తే ఆ మంచి స్మెల్ అయితే వస్తుందండి.
అయితే ముఖ్యంగా ఈరోజు దీపారాధన కోసం ఆవు నెయ్యిని లేదా నల్ల నువ్వుల నూనెనైతే వాడాలండి. ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో ఎర్రవత్తులతో అమ్మవారికి దీపారాధన చేస్తే చాలా మంచిది. నా దగ్గర ఎర్రవత్తులు లేవండి, అందుకని నేను దూది వత్తులతో అయితే చేసుకున్నాను. ఈ పౌర్ణమికనే కాదండి, ప్రతి పౌర్ణమికి కూడా కామాక్షి దీపం లేదా అష్టలక్ష్మి దీపము లేదా గజలక్ష్మి దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. అయితే ఈరోజు ఎన్ని దీపాలైనా కూడా వెలిగించుకోవచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. నేను ఇక్కడ ఏకవత్తితో దీపాలన్నీ వెలిగించుకున్నాను. అమ్మవారికి ఈరోజు పూజలో ఎంతో ఇష్టమైన ఏనుగులనైతే ఇరువైపులా ఏర్పాట్లు చేసుకున్నానండి. అలాగే మొదటిగా గణపతి పూజనైతే చేస్తున్నాను. ఈ గణపతి పూజలో స్వామివారిని ఆచమనం చేసి ధూపదీప నైవేద్యాలైతే సమర్పించుకోవాలండి. మీకు ఆచమనం షోడశోపచారాలు తెలియకపోతే ఓం గంగణపతియే నమః అనే మంత్రాన్ని కూడా మనం జపించుకుంటూ స్వామివారికి ఈ ఏ పూజ చేసినా కూడా ఎలాంటి అడ్డం లేకుండా చూడు స్వామి అని పూజించాలి. స్వామివారి పూజ చేసుకున్న తర్వాత ఆయనకి ధూపం దీపం నైవేద్యం అయితే సమర్పించుకోవాలండి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమలతో అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. పసుపు కుంకుమ అలాగే పంచామృతాలతో కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, నెయ్యి వీటన్నిటితో కలిపి పసుపు కుంకుమ అలాగే గంధంతో అమ్మవారికి ఈరోజు అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అభిషేకం చేసుకున్న తర్వాత కూడా అమ్మవారికి ధూపం దీపం నైవేద్యం అయితే సమర్పించుకోవాలి. లేదంటే ధూపం దీపం సమర్పించి నైవేద్యం చివరిలో అయినా కూడా సమర్పించవచ్చండి. నేను ఇక్కడ ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఈరోజు ముఖ్యంగా అమ్మవారు పాల సముద్రం నుంచి ఆవిర్భవించారు కాబట్టి నేను ఇక్కడ పాలు అయితే వేసుకొని అందులో అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాను. ఇలా ప్రతిష్ఠించుకొని అమ్మవారి పూజనైతే చేసుకున్నానండి. మీరు ఇలా కాకపోయినా కూడా మార్వాడి స్టైల్లో నేను ఒక పూజా విధానం అయితే తెలియచేస్తానన్నాను కదా. ముఖ్యంగా ధాన్యాలు లేదా నవధాన్యాలు తీసుకొని వాటిలో అమ్మవారిని పెట్టి, అంటే ఒక చిన్న బౌల్లో తీసుకొని వాటిలో అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఈరోజు పూజ చేసి, పూజ అయిపోయిన తర్వాత అనంతరం ఆ నవధాన్యాలని లేదా ధాన్యం గింజలను ఒక చిన్న పాత్రలో అయితే పెట్టుకొని మొలకలు అయితే వచ్చేలాగా చూసుకోవాలండి. ఈ మొలకలు వచ్చిన దాన్ని మనం ఉగాది రోజు అమ్మవారిని మళ్ళీ అదేవిధంగా నవధాన్యాల్లో కూర్చోబెట్టి అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. కొంతమంది అయితే ఇరవై ఒక్క శుక్రవారాలు కామాక్షి దీపాన్ని పెట్టి పూజ అయితే చేసుకుంటారండి. ఇలా ఇరవై ఒక్క శుక్రవారాలు కామాక్షి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అయితే ముఖ్యంగా ఈ పూజ చేసుకున్నప్పుడు చదువుకోవాల్సిన స్తోత్రాలు ఏమిటి అంటే లలితాదేవి పారాయణం చేయటం, లేదా ముందుగా లలితా అష్టోత్తరం చదువుకోవాలి.
నెక్స్ట్ అష్టలక్ష్మి స్తోత్రం చదువుకోవాలండి. తర్వాత ఎంతో ముఖ్యమైనది సర్వమంగళ అష్టోత్తరం అయితే ఈరోజు చదువుకోవచ్చు. చాలా చాలా పుణ్యాన్ని అయితే మనకి కలిగిస్తుందండి. నైవేద్యం కింద కొబ్బరికాయను, ఆవు పాలతో చేసిన పదార్థాన్ని లేదా బెల్లం అయినా కూడా సమర్పించవచ్చు. అలాగే ఈ పూజలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులతో కూడా మనము పూజ అయితే చేసుకోవచ్చండి. అంటే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులతో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఈ పూజలో అమ్మవారికి తాంబూలాన్ని అయితే ఇవ్వాలండి. జాకెట్ ముక్కలు రెండు లేదా ఒక చీర పెట్టి అమ్మవారికి తాంబూలం అయితే ఇవ్వాలి. తాంబూలంలో ఆకు, వక్క, గాజులు, పువ్వులు, అలాగే ఎండు ఖర్జూరం కానీ లేదా ఏదైనా ఫలాలను అయితే సమర్పించవచ్చు. పూజ పూర్తయిన తర్వాత నారికేలాన్ని సమర్పించి మనము ధూపం దీపం అయితే ఇవ్వాలి. పూజాపీఠం ఎప్పుడు కదపాలి అంటే నెక్స్ట్ డే శనివారం రోజు పొద్దున పూట పూజాపీఠం అయితే కలప కదపాలండి. Thanks for watching.